మార్నింగ్ ఒక షార్ట్ అప్లోడ్ చేశాను, కానీ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేసేయండి. ఏమేమి తెచ్చుకున్నాను ఏంటి అనేది చెప్పాను. ఇంకా ఆటోలో కనిపిస్తున్నాను కదా, నేను ఊరు వెళ్ళాను ద్వారకా తిరుమల. ఇంకా నేను ఒక్కదాన్ని వెళ్ళడం ఎందుకని మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మా పిన్ని వాళ్ళు వచ్చేసి విజయవాడలో ఉంటారు. ఆ సంగతి అందరికీ కూడా తెలిసిన విషయమే. ఇంకా పొద్దున్నే సూర్యభగవానుడు ఉదయిస్తుంటే మరి మన సబ్స్క్రైబర్స్ కోసం నేను కూడా చూపించేస్తున్నాను. ఇంకా డీటెయిల్గా దేవుడి గురించి కానీ, నాకు ఇలా బొట్లు పెట్టుకోవటం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వెంకటేశ్వర స్వామి నామాలు పెట్టుకోవాలంటే చాలా ఇష్టం. ఇంకా సూర్యభగవానుడిని చూపిస్తూ ఎర్లీ మార్నింగే త్రీ ఓ క్లాక్కి లేచి ఫైవ్ ఓ క్లాక్కి విజయవాడ నుంచి ఏలూరు వరకు బస్సు ఉంది. ఫుల్ లెంత్ వ్లాగ్లో అందుకే చెప్తాను మీకు డీటెయిల్స్. ఇంకా నేను వన్ ఇయర్ నుంచి ట్రై చేస్తున్నాను పెద్ద తిరుపతి వెళ్ళడానికి, కానీ వన్ ఇయర్ నుంచి ఎన్నిసార్లు వెళ్ళినా కూడా ఒక్కసారి కూడా దర్శనం కాలేదు అని అంటే ఎవరైనా నమ్ముతారా? నమ్మరు. కాబట్టి నేను ఫుల్ లెంత్ వ్లాగ్లో చెప్తాను అని చెప్పాను. రీసెంట్గా కూడా ఈ మంత్ థర్డ్కి నాకు త్రీ మంత్స్ బ్యాకే నేను త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ దేవ దేవుడి దర్శనం కోసం బుక్ చేసుకున్నాను. కానీ రెండో తారీఖు వచ్చేసి నేను ట్రైన్ టికెట్లు ఏసీలో బుక్ చేసుకున్నాను, థర్డ్ క్లాస్ ఏసీలో. కానీ వెళ్ళలేకపోయాను. ఎందుకు డ్రాప్ అవుతున్నాను ఏంటి, నేనేమన్నా దేవుడి విషయంలో తప్పు చేశానేమోనని గిలి ఎక్కువగా అయిపోయింది. కానీ దేవుడి దగ్గరికి మనం వెళ్ళకపోతే ఎంత అనుమానంగా ఉంటుందో కదా. అందుకనే నేను కూడా ఈ విషయాన్ని అందరితో పంచుకోవడం కోసం నేను ఈ వీడియో షార్ట్ రూపంలో పెడుతున్నాను. పెద్ద తిరుపతి వెళ్ళాలి అని అనుకునే వాళ్ళు ఒకసారి చిన్న తిరుపతి కూడా వెళ్ళండి. ఏలూరుకి దగ్గరలో one hour one and half hour పడుతుంది. ఎందుకు అని అంటే కిలోమీటర్స్ తక్కువగానే ఉన్నాయి కానీ రోడ్స్ అనేవి బాగుండవు. ఇక్కడ మేము మా పిన్ వచ్చేసి భగవద్గీత చదువుతోంది, అయితే నేను వీడియో తీస్తున్నాను. ఇంకా రీకన్స్ట్రక్షన్ కూడా జరుగుతోంది. ఇప్పుడైతే ద్వారకా తిరుమల అసలు చూడడానికి రెండు కళ్ళు కూడా చాలవేమో, అంత బాగా డెవలప్ చేశారు. ఇంకొక విషయం ఏంటంటే ఎప్పుడూ కూడా లోపలికి ఎంట్రీ ఉండేది, కానీ ఇప్పుడైతే మూడు ద్వారాలు ఇవతల నుంచే చూస్తున్నాము. ఎందుకు ఏంటి అనేది నేను వివరంగా మీతో మాట్లాడతాను. హైదరాబాద్ నుంచి వెళ్ళాలనుకునే వాళ్ళు డైరెక్ట్గా ఏలూరు వరకు వెళ్ళిపోవచ్చు, ట్రైన్ టికెట్ బుక్ చేసుకొని. వందే భారత్ కూడా ఏలూరు వరకు వెళ్తుంది. ఇంకా గోప్రదక్షిణం చేసుకొని గోవుకి ఏదైనా దానం చేయాలనుకుంటే కూడా చేయొచ్చు. వెయ్యి రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది. ఇంకా ఉచిత బస్సులు కూడా ఇక్కడ ఉన్నాయి, కింద నుంచి మెట్ల దారిలో కూడా వస్తారు. ఇంకా ఇక్కడ నాముకొండ అనేది ఉంది. ఇక్కడ మనకి శుద్ధ కావాలన్నా కూడా దొరుకుతుంది. ఎందుకనంటే మనం ముగ్గు కూడా దొరుకుతుంది కదా, అలా శుద్ధ కూడా ఇక్కడ దొరుకుతుంది. మరి ఫుల్ లెంత్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్. మరి సబ్స్క్రైబ్.